Okay, ప్రభుత్వ డిగ్రీ కళాశాల సదాశివపేట ఈరోజు పొట్లూరులో పొట్టుపల్లిలో ఇంటింటికి క్యాంపెయినింగ్ చేయడం జరిగింది. నువ్వు బైపీసీ జాయిన్ అవుతున్నట్టున్నావు కాబట్టి మా డిగ్రీ కాలేజీలో జాయిన్ అయ్యి నీకు ఆల్ గవర్నమెంట్ నిర్ణయించిన ఫీజులు మాత్రమే కట్టించుకుంటాం. మంచి క్వాలిటీ స్టాఫ్ ఉన్నారు. ప్లస్ నీకు మెరిట్ స్కాలర్షిప్ కూడా ఇస్తాం. నీకు హైయెస్ట్ మార్కులు వచ్చినట్లయితే నీకు మెరిట్ గల ఎనిమిది వేల రూపాయలు గోల్డ్ మెడల్ దాంట్లో ఇస్తాము. అట్లాగే మలబార్ గోల్డ్ స్కాలర్షిప్ అని, ప్రభుత్వం ఇచ్చే స్కాలర్షిప్ అని, అంటే ప్రభుత్వం నుంచి వచ్చే అన్ని కూడా ఏవైతే బెటర్మెంట్స్ ఉన్నాయో నీకు విద్యార్థికి ఇస్తాం. గవర్నమెంట్ నిర్ణయించిన ఫీజులు మాత్రమే కట్టించుకుంటాం. మీ దగ్గర ఏ ఒక్క రూపాయి కూడా ఎక్స్ట్రా కట్టించుకోరు. మంచిగా చదువుకో. అన్ని స్పెషాలిటీస్ ఉన్నాయి. ఎన్ఎస్ఎస్ ఉంది, ఎన్ఎస్ఎస్ ఉంది, తర్వాత సైన్స్ ల్యాబ్స్ ఉన్నాయి. అప్పుడప్పుడు మన క్యాంపులు పెడుతుంటాము, అలాగే ఫీల్డ్ ట్రిప్ పెడుతుంటాం, సర్టిఫికేట్ కోర్సు పెడుతుంటాము. ప్లస్ మీ ఊరికి దగ్గరలో ఉంది, మంచిగా జాయిన్ అవ్వండి. ప్లస్ అన్ని కూడా క్వాలిఫైడ్ లెక్చర్స్, అందరూ కూడా పిహెచ్డి చేసిన లెక్చరర్స్ ఉన్నారు.
ప్రైవేట్లో అవన్నీ చాలా బాగుంది సార్. ఒకసారి కాలేజీకి వచ్చి.
అందరూ కూడా ఎడ్యుకేషన్ ఉంది, రిజల్ట్ కూడా బాగుంది. మా కాలేజీలో జాయిన్ అవ్వండి. మీతో పాటు మీ ఏరియా పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా జాయిన్ చేయండి. ఇంకా all the best. Thank you. Bye.